హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Borucherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మాకు ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళు ప్రైవేట్ పార్ట్ రీజన్లో చిన్న చిన్న గుల్లలు రావడం, మంటగా అనిపించడం, అదే విధంగా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది బయటికి చెప్పడానికి ఇబ్బందిగా పడుతుంటారు. ఇది కామన్ కండిషన్ చాలా మందిలో. అదే వచ్చేసి genital herpes అంటాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ genital herpes అంటే ఏమిటి, ఎలా వస్తుంది, దీనికి గల కారణాలు, అదే విధంగా ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో క్లియర్ గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's move to the board. What is genital herpes? Genital herpes అంటే ఒక సెక్షువల్ గా ట్రాన్స్మిట్ అయ్యే వైరస్ ఇన్ఫెక్షన్. అంటే సెక్షువల్ కాంటాక్ట్ వల్ల ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ వైరస్ కూడా HSV అనే వైరస్ అంటాం. ఇది రెండు వేరియంట్స్ లాగా ఉంటుంది, HSV-1 అదేవిధంగా HSV-2 అంటాం. ఒకసారి ఈ వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయినట్టయితే ఆ వైరస్ లైఫ్ లాంగ్ బాడీలోనే ఉంటుంది. కొంతమందిలో సిమ్టమ్స్ లాగా బయటకు కనిపిస్తుంది, లేదంటే ఎలాంటి లక్షణాలు లేకపోయినా కూడా మన శరీరంలో నరాల్లో ఈ వైరస్ అనేది అలాగే ఉండిపోతుంది. ఏదైనా కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు, స్ట్రెస్ లెవెల్స్ ఉన్నప్పుడు, లేదంటే ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అయినప్పుడు ఈ వైరస్ అనేది యాక్టివేట్ అయ్యి మళ్ళీ సిమ్టమ్స్ ని చూపిస్తుంది. ఇంకా ఈ ఇన్ఫెక్షన్ అనేది మెయిన్ గా ఎలా చెప్తామంటే ప్రైవేట్ పార్ట్ రీజన్ లో చిన్న చిన్న ఇలాంటి గుల్లల్లాగా, అల్సర్స్ లాగా ఉంటాయి. ఇంకా వాళ్ళకి మంటగా అనిపిస్తూ ఉంటుంది ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో. దీన్ని బట్టి ఈ ఇన్ఫెక్షన్ మనం genital herpes అని అంటూ ఉంటాం. ఇప్పుడు ఈ genital herpes ఉన్న వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ఈ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాళ్ళకి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో చిన్న చిన్న గుల్లల్లాగా ఉంటాయి. ఆ గుల్లల్ని మనం బ్లిస్టర్స్ అంటాం. అదే విధంగా కొంతమంది ఆ బ్లిస్టర్స్ నుంచి చీము రావడం, రక్తం రావడం, లేదంటే ఆ బ్లిస్టర్స్ అనేవి పగిలి వాళ్ళకి అల్సర్స్ లాగా కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ఇంకా ఆ బ్లిస్టర్స్ దగ్గర లాగినట్టుగా తుమ్మిరి తుమ్మిరిగా అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి బ్లిస్టర్స్ లేకపోయినా కూడా ప్రైవేట్ పార్ట్ రీజన్ లో తుమ్మిరిగా అనిపించినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది రియాక్టివేట్ అవుతుందని మాకు ఇండికేషన్. దీంతో పాటుగా వాళ్ళకి యూరిన్కి వెళ్ళినప్పుడు మంటగా అనిపిస్తుంది. వాళ్ళ ఇన్ఫెక్షన్ మెయిన్ గా సిమ్టమ్స్ ఏమీ లేవు కదా, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనుకుని పొరపాటు పడుతుంటారు. ఇంకా వాళ్ళకి యూరిన్ పాస్ చేయాలన్న మంట, లేదంటే యూరిన్ తర్వాత మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళలో ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ లో లింఫ్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఆ గ్లాండ్స్ కూడా ఉబ్బినట్టు వాచినట్టు అనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఫస్ట్ టైం ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఈ జెనిటల్ అల్సర్స్ తో పాటు వాళ్ళకి ఫీవర్ గా అనిపిస్తుంది, ఇంకా వాళ్ళకి హెడ్ ఏక్ రావడం, నీరసంగా అనిపించడం అంటే ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్ అనేది ఫస్ట్ అటెంప్ట్ లో ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అది 1 to 6 weeks లో క్యూర్ అయిపోయి మళ్ళీ అలా డార్మెంట్ స్టేజ్ లో ఉండిపోతుంది. వన్స్ అది మళ్ళీ ఏదైనా ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయినా కూడా ఇది మళ్ళీ మళ్ళీ ఇలా ఇన్ఫెక్షన్స్ టైప్ లో రికరెంట్ గా మళ్ళీ మళ్ళీ తరచుగా వస్తూనే ఉంటుంది. ఇంకా ఇన్ఫెక్షన్ మీ బాడీలో ఉన్నప్పుడు వాళ్ళకి తుమ్మిరిగా, మంటగా, ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ మొత్తం వాచినట్టు ఎర్రగా అయిపోతూ ఉంటుంది. ఇంకా కొంతమంది ఆడవాళ్ళు ప్రైవేట్ పార్ట్ రీజన్ నుంచి తెల్లబట్ట అవ్వడం, లేదంటే ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ నుంచి బ్లీడింగ్ రావడం, ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ రావడం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, బయటికి ఏం అల్సర్స్ ఏం లేవు కదా, ఇది నార్మల్ గా పోస్ట్ పార్టల్ బ్లీడింగ్ లేదంటే ఏదైనా సాధారణమైన ఇన్ఫెక్షన్ అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ genital herpes రావడానికి ఎలాంటి కారణాలు ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా ఈ genital herpes అనేది సెక్షువల్ గా ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. అంటే సెక్షువల్ యాక్ట్ వల్లనే ఇది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ సెక్షువల్ యాక్ట్ లో వాళ్ళకి ఏ విధంగా అయినా కూడా స్ప్రెడ్ అవుతూ ఉండొచ్చు. ఇంకా అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్ట్ లో పాల్గొన్నా కూడా వాళ్ళకి ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫెక్షన్ డార్మెంట్ స్టేట్ లో ఉంటుంది, అంటే మన బాడీలో అలానే ఉండిపోతుంది స్ప్రెడ్ అయినా కూడా. ఎందుకంటే బయటికి అలాంటి లక్షణాలు చూపించుకోకుండా చాలా ఇయర్స్ పాటు మన బాడీలోనే అలానే ఉంటుంది. ఇంకా వీళ్ళు మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఒకవేళ ప్రెగ్నెంట్ స్టేట్ లో ఉన్నట్టయితే ఆ ప్రెగ్నెంట్ మదర్ నుంచి కూడా బేబీకి ఈజీగా వెజనల్ డెలివరీ ద్వారా పాస్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం నియోనటల్ హెర్పీస్ అని అంటుంటాం. దీనివల్ల ఆ బేబీ కూడా అఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇవే కాకోకుండా ఈ ఇన్ఫెక్షన్ అనేది డార్మెంట్ స్టేట్ లో ఉన్నా కూడా కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మన ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోవడం, లేదంటే స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, ఈజీగా అలసిపోతూ ఉండడం, మన లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అనేటివి, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ హ్యాబిట్స్ కానీ, ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రావడానికి లేదంటే ఆ ఇన్ఫెక్షన్ యొక్క సివియారిటీని పెంచడంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి. అంటే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ లాగా యాక్ట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ genital herpes ని ఎలా డయాగ్నోస్ చేయాలి, ఎలాంటి పరీక్షలు ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా ఈ డయాగ్నోసిస్ చేయడం అంటే మెయిన్ గా క్లినికల్ హిస్టరీనే బేస్ అనమాట. అంటే డాక్టర్ ఆ ప్రైవేట్ పార్ట్ రీజన్ చూసి అక్కడ ఏమైనా అల్సర్స్ ఉన్నాయా లేదంటే ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నాయా కూడా ఈజీగా తెలుసుకుని వాళ్ళ హిస్టరీ, అదేవిధంగా వాళ్ళ సిమ్టమ్స్ ని బేస్ చేసుకొని దీన్ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళకి HSV PCR test advice చేస్తూ ఉంటాం. ఈ టెస్ట్ అనేది ఒక గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్. ఈ టెస్ట్ ద్వారానే అది ఖచ్చితంగా హెర్పీస్ వైరస్ లేదంటే మనం ఈజీగా తెలుసుకోవచ్చు. దీంతో పాటుగా వాళ్ళకి కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్ అంటే అల్సర్స్ ఏదైతే ఉంటాయో లేదంటే బ్లిస్టర్స్ లాగా ఉంటాయో ఆ బ్లిస్టర్స్ నుంచి ఆ లిక్విడ్ ని బయటకు తీసి కల్చర్ చేయడం జరుగుతుంది. ఆ కల్చర్ లో కూడా ఈ వైరస్ ఏదైనా ఉందా కూడా మనం డిటెక్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా వాళ్ళకి కొన్ని బ్లడ్ టెస్ట్ అడ్వైస్ చేస్తారు. ఈ బ్లడ్ టెస్ట్ లో ఐజీజీ యాంటీబాడీస్ ఇంకా ఐజీఎం యాంటీబాడీస్ అనేటివి ఉన్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్ ఫస్ట్ టైం వచ్చిందా లేదంటే వాళ్ళ బాడీలో ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయి ఉన్నారా లేదంటే రికరెంట్ అటాక్ అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఒకసారి డయాగ్నోసిస్ జరిగిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఈ డయాగ్నోసిస్ బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. దీంతో పాటుగా వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ అడ్వైస్ చేస్తుంటారు. అంటే ఇది ఖచ్చితంగా హెర్పీస్ వైరస్ ఇన్ఫెక్షన్ అయినా లేదంటే ఇంకేదైనా STI infections అనేది మనం తెలుసుకోవడానికి రెగ్యులర్ గా స్క్రీనింగ్ టెస్ట్ అని చేయించుకోమని చెప్తుంటారు. ఇప్పుడు ఈ genital herpes కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఒకసారి డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ లో చాలా మంది లోకల్ డాక్టర్స్ వెళ్తుంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తారు, మెయిన్ గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్ లో ఒకవేళ ఆ ఇన్ఫెక్షన్ వైరస్ వల్ల కాదు అనుకుని వాళ్ళు యాంటీవైరల్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తారు. ఇలా లాంగ్ టర్మ్ గా యాంటీవైరల్ డ్రగ్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళకి ఆ పెయిన్ ఏదైనా ఉందా లేదంటే తుమ్మిరిగా అనిపించడం లేదంటే పింపుల్స్ లాగా ఏదైనా ఉన్నా కూడా ఆ పింపుల్స్ తగ్గినట్టు అనిపిస్తాయి. బట్ ఇది 6 వీక్స్ తర్వాత లేదంటే కొంతమంది 2 months కి 3 months కి లేదంటే 1 year తర్వాత కూడా ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఈ వైరస్ ఇన్ఫెక్షన్ కి ఎలాంటి మందు లేదు, కానీ వాళ్ళు సింప్టమాటిక్ రిలీఫ్ మాత్రం అందిస్తూ ఉంటారు. ఇంకా మనం లాంగ్ టర్మ్ ఈ వైరల్ డ్రగ్స్ యూస్ చేయడం వల్ల మనలో డిపెండెన్సీ పెరుగుతుంది. అంటే లాంగ్ టర్మ్ గా యాంటీవైరల్ డ్రగ్స్ ఇంకా పెయిన్ కిల్లర్స్ యూస్ చేయడం వల్ల మీలో డ్రగ్ డిపెండెన్సీ పెరుగుతుంది. దీనివల్ల ఆ మెడిసిన్స్ యూస్ చేస్తేనే మీకు వర్క్ అయ్యేలాగా ఉంటుంది. దాంతో పాటు లాంగ్ టర్మ్ గా యూస్ చేయడం చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. గ్యాస్ట్రిక్ అల్సర్స్ రావడం, లేదంటే మన ఇమ్యూనిటీ పవర్ వీక్ అవడం, ఇవన్నీ ఉంటాయి. మెయిన్ గా ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ లో వాళ్ళు సింప్టమాటిక్ రిలీఫ్ ని అందిస్తారు. అంటే ఏదైతే పెయిన్ ఉందో ఆ పెయిన్ కి మాత్రమే మందులు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల వచ్చే ఎమోషనల్ ఇంపాక్ట్ కి లేదంటే ఇంకా ఇతర ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి ఎలాంటి మెడిసిన్స్ ఇవ్వడం జరగదు. కాబట్టి ఇలాంటి టైంలోనే లాంగ్ టర్మ్ గా క్విక్ రిజల్ట్స్ ఇచ్చేలాగా సపోర్టివ్ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అదే హోమియోపతి. హోమియోపతి సిస్టంలో genital herpes సంబంధించి మెడిసిన్స్ ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏ విధంగా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళకి సిమ్టమ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏదైనా బ్లీడింగ్ ఏదైనా ఉందా, వాళ్ళ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, దీని ప్రకారంగానే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతి అనేది వాళ్ళకి ఏదైతే లక్షణాలు ఉంటాయో పెయిన్ కానీ, మంటగా అనిపించడం, లేదంటే తుమ్మిలు రావడం, వీటిని అన్నిటిపైన కాన్సన్ట్రేట్ చేసి వాటి నుంచి ఫాస్ట్ గా రిలీవ్ అయ్యేలా చేస్తుంది. దీంతో పాటు రికరెంట్ నెంబర్ ఆఫ్ అటాక్స్ తగ్గిస్తుంది, వాళ్ళకి సివియారిటీని తగ్గిస్తూ ఉంటుంది. ఇంకా ఈ హోమియోపతి మెడిసిన్స్ మన ఇమ్యూనిటీ పవర్ని ఇంప్రూవ్ చేసి ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే ఇతర కాంప్లికేషన్స్ కూడా తగ్గిస్తూ ఉంటుంది. హోమియోపతి మెడిసిన్స్ అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీగా వర్క్ అవుతుంటాయి. ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ ఉండవు. అదేవిధంగా ఇది న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు కనుక కరెక్ట్ టైం హోమియోపతి మెడిసిన్ యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్ ని మేనేజ్ చేసుకోవచ్చు. అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా, లేదంటే నెంబర్ ఆఫ్ అటాక్స్ ని, సివియారిటీని మొత్తం తగ్గించుకోవచ్చు. కాబట్టి హోమియోపతి అనేది genital herpes కి బెస్ట్ ఆప్షన్. ట్రీట్మెంట్ తో పాటు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా, లేదంటే ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ రికరెంట్ అటాక్స్ లేకుండా ఆ సివియారిటీని తగ్గించుకోవచ్చు. అందులో మెయిన్ గా వచ్చేసి ఏదైతే యాక్టివ్ టైంలో ఉంటుందో ఆ యాక్టివ్ టైం అంటే బ్లిస్టర్స్ కానీ, లేదంటే చిన్న చిన్న అల్సర్స్ రావడం, ప్రైవేట్ పార్ట్ చిన్న పింపుల్స్ ఉన్నప్పుడు సెక్షువల్ కాంటాక్ట్ దూరంగా ఉండాలి. అదేవిధంగా సెక్షువల్ టైంలో ప్రొటెక్టివ్ మెజర్స్ యూస్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వడం తగ్గించుకోవచ్చు. దీంతో పాటు ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యేలాగా న్యూట్రిషియస్ ఫుడ్, అదేవిధంగా లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. స్మోకింగ్ ఉన్న, ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్నా అవాయిడ్ చేస్తుండాలి. ఇంకా వాళ్ళు స్ట్రెస్ లెవెల్స్ ని తగ్గించుకుంటూ ఉండాలి, ప్రాపర్ గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. దీంతో పాటుగా వాళ్ళు పార్ట్నర్ కి మధ్య ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. ఇలా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం వల్ల ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉంటారు. అదే విధంగా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ కూడా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా వాళ్ళ వస్తువులు ఏదైనా ఉన్నా కూడా ఒకరితో ఒకరు షేర్ చేసుకోకూడదు. దాంతో పాటుగా వాళ్ళు హ్యాండ్ హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ఈ బ్లిస్టర్స్ నుంచి వైరస్ కూడా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వల్ల స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఏదైనా ఆ బ్లిస్టర్స్ తగిలినా కూడా ఆ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి హ్యాండ్ వాష్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇలాంటివన్నీ పాటించడం వల్ల ఇది రికరెంట్ అటాక్స్ ని తగ్గించవచ్చు, అదేవిధంగా సివియారిటీని కూడా తగ్గించుకోవచ్చు. ఈ genital herpes నిర్లక్ష్యం చేసినట్టయితే చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. అందులో మెయిన్ గా వచ్చేసి ఫ్రీక్వెంట్ పెయిన్ఫుల్ అటాక్స్ అనమాట. అంటే ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు లోకల్ టాబ్లెట్స్ యూజ్ చేసినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, బట్ ఇది మళ్ళీ మళ్ళీ వస్తుంది కాబట్టి వాళ్ళకి ఫ్రీక్వెన్సీ పెరిగి ఇతర ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి. లేదంటే ఆ ఇన్ఫెక్షన్ ఇతర పెల్విక్ ఆర్గాన్స్ అన్నిటికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కొంతమంది అల్సర్స్ అనేటివి నోటి పైన రావడం, లేదంటే ఇతర స్కిన్ పైన కూడా వస్తూ ఉంటాయి. ఇంకా ఇది ఫిజికల్ డ్యామేజ్ నే కాకుండా ఎమోషనల్ డ్యామేజ్ కూడా కలిగిస్తుంది. వాళ్ళు యాంగ్జైటీ డెవలప్ అవడం, స్ట్రెస్ రావడం, లేదంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడం వంటివి ఉంటాయి. ఒకవేళ అల్సర్స్ ఉన్నాయనుకోండి ప్రైవేట్ పార్ట్ రీజన్ లో, ఆ అల్సర్స్ బ్రేక్ అవడం వల్ల ఆ బ్రేక్ అయిన అల్సర్స్ నుంచి ఈజీగా హెచ్ఐవి వైరస్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ వీక్ అయిపోతూ మొత్తం ఆర్గాన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఉమెన్ ప్రెగ్నెంట్ స్టేజ్ లో ఉన్నట్టయితే ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ నుంచి కూడా ఈజీగా బేబీకి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. లేదంటే ఇంకా సెక్షువల్ కాంటాక్ట్ వల్ల, స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వల్ల ఈజీగా స్ప్రెడ్ జరిగి ఇతర ఆర్గాన్స్ అన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ నెంబర్ ఆఫ్ అటాక్స్ పెరిగినా లేదంటే ఫ్రీక్వెన్సీ పెరిగినా కూడా రెండు డేంజరే కాబట్టి ఈ కండిషన్ మనం నిర్లక్ష్యం చేయకూడదు. మీరు కనుక ఈ జెనిటల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy is the best option. What do get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది.
ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదేవిధంగా వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైస్ అనేది టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఫిడికస్ హోమియోపతిలో కన్సల్టేషన్ ఏ విధంగా ఉంటుందంటే, Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తారు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ ఇన్ పర్సన్ కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు మీరు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ genital herpes కి సంబంధించి లేదంటే ఈ సెక్షువల్లీ ఇన్ఫెక్షన్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్లో వాళ్ళకి యూనిక్గా ట్రీట్మెంట్ ఇచ్చి హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option. ఇప్పుడు మనం ఈ genital herpes అంటే ఏమిటి, ఏ విధంగా ఉంటుంది, లక్షణాలు ఎలా ఉంటాయి, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉన్నాయో క్లియర్గా తెలుసుకుందాం. ఈ genital herpes అనేది సాధారణంగా మనం మేనేజ్ చేసుకునే కండిషన్. ఇది ఎర్లీగా తెలుసుకుని ప్రాపర్గా రైట్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా దీని యొక్క కాంప్లికేషన్స్ కూడా మనం తగ్గించుకోవచ్చు. మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నా లేదు ఈ కండిషన్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా consult Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.